మహిళలకు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనంతో పాటు శారీరక వ్యాయామం ఆరోగ్యవంతమని కేవలం మహిళల కొరకు మాత్రమే ప్రారంభించిన N square women's fitness centre దినదినాభివృద్ధి చెందాలని దామచర్ల నాగసత్యలత అన్నారు. నేడు కె సుమంత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న N square women's fitness సెంటర్ను ప్రారంభించి సుమంత్కు అభినందనలు తెలిపిన దామచర్ల నాగసత్యలత.
గృహ్ణంతు. నూతన గృహ వ్యాపార పుస్తరేణ చిన్నో దేవేన విష్టయాపో భవంతు వేతయే శంభ్యోర్విస్రవంతునాః. ఓం అతో దేవావంతు నో యతో విష్ణోపి చక్రమే పృథివ్యా సప్తధాయిని నమోస్తుతే. దీపలక్ష్మీ దేవత యజమాన సకల వ్యాపార ఫలసిద్ధిర. ముందు అక్షంతలు కొట్టమ్మ కొట్టి నీళ్ళు దాంట్లో పోతుంది.
అతను ఏమంటారు? అది ఆవాజ్ వస్తలేదు.
చిన్న చిన్న నిదానం తొందరగా. హిరణ్యవర్ణాం మరణీం సువర్ణరథస్రజాం అటకదు అటకదు అది తిప్పుతూ కొట్టు. ఆ గంట అది చక్కగా పడింది. గణానాన్త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాః బ్రహ్మణానా సుమంతసేద సాదనం శ్రీ మహాగణా మహాగణాధిపతే నమః. తద్విష్ణో పరమం పదకం సదా వసంతి. పుష్పాలు అమ్మాయి కలసాదిష్టమావాహయామి స్థాపయామి పూజయామి.
వెళ్తున్నాం వెళ్తున్నాం
ఓం తద్విష్ణో పరమం పదకం సదా వసంతి సూర్య దివేవ చక్షురాతతం శ్రీ భూనీలా సమేత కళ్యాణ వెంకటేశ్వర శుభమస్తు.
పంపించు.
ముందు ముందు ఇదా. ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్థినాం శ్రీమద్వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ ఏడుందోహ అంబరేశ్వర గోవిందోహ. ప్రదర్శన చేయనా వరుస మూడు ప్రదర్శన. యానకాని చ పాపాని జన్మాంతరాకృతాని చ తానదాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మా పాప సంభవాః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. ఈ అమ్మాయ దమ్మ.
భవద్యాయమానం ద్రవణోదారసదే దీర్ఘమాయు మహాలక్ష్మి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు.
పదహారు రూపాయలు అమ్మా.
నానా మేడం గారి చేత తీసుకొని గల్లా పెట్టేసుకో. వారి చేతిలో చక్కగా జరగాలి వ్యాపారం అంతా కూడా, వారి మంచి మనసు. పర్వాలేదు,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ N square fitness సెంటర్ ప్రారంభోత్సవానికి వచ్చున్నాం మేము. ఆ, సుమంత్ ఇక్కడ ఈరోజు ఈ ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు. అన్ని ఎక్విప్మెంట్ అంతా కూడా మంచి ఆధునిక ఎక్విప్మెంట్ అంతా తీసుకొచ్చారు. అంతా లేడీస్కి, ముఖ్యంగా ఆడవాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంది. అలాగే కూడా వాళ్ళు హైదరాబాద్ నుంచి లేడీస్కి కావాల్సినట్టుగా లేడీస్ ట్రైనర్ కూడా తీసుకొచ్చారు. అంతాను చాలా బాగా చేశారు. అంతాను అంతా బాగుంది. అందరూ కూడా ఈ ఫిట్నెస్ సెంటర్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. ఆడవాళ్ళందరూ కూడా ఉపయోగకరంగా ఉంది. అందరూ కూడాను అంతా బాగుంది. అంతా సెక్యూరిటీ పరంగా కానీ అంతా కూడాను. ఆల్ the best Sumanth అమ్మ. Thank you.
Thank you
All the best.
thank you madam. మీరు వచ్చినందుకు సో హ్యాపీ మేడం.
కూర్చోండి కూర్చోండి,
ఒకసారి ఒకసారి కూర్చోండి.
గల్లా పెట్టేసుకో. ఓకే, చెప్పండి.
ఇవాళ మా ఎన్ స్క్వేర్ ఉమెన్స్ ఫిట్నెస్ క్లబ్కి లతా మేడం గారు వచ్చినందుకు సో హృదయపూర్వకంగా నమస్కారం. నాకు ఇవాళ మేడం గారు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అలానే మన women's only for ladies gym కాబట్టి ప్రతి ఒక్కరూ మన జిమ్కి విజిట్ అవ్వండి. So personal training, personal lady training ఉంటుంది. మన దగ్గర ఎక్విప్మెంట్ కూడా మొత్తం ఆన్ ఆ హెవీ ఎక్విప్మెంట్ తోటే లేడీస్ సరిపోయే ఎక్విప్మెంట్ని మనం అరేంజ్ చేసామండి. సో తప్పకుండా మన ఉమెన్స్ ఫిట్నెస్ క్లబ్ స్క్వేర్కి విజిట్ చేయండి.
సరస్వతే కరుణాకటాక్షాయ యజమానస్య ఆశీర్వచనః సౌభాగ్యవతి భవ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. అస్తు శుభమస్తు. నమః సరసే నమః సరస్వతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం దీప్యామధీతే స్వజాతమే గోపర్ణం.